భీమవరంలో కొత్తగా పెట్టారు dry fruits house. ఇక్కడ అన్ని ఐటమ్స్ మొత్తం డ్రై ఫ్రూట్స్ సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇది భీమవరంలో లేటెస్ట్గా పెట్టారు, చాలా బాగున్నాయి. ఇక్కడ హైదరాబాద్లోను బెంగళూరులోను అటువంటి ఏరియాలో చూస్తాం ఇటువంటి షాప్. అటువంటిది మన భీమవరంలో పెట్టడం మన అందరికీ ఆనందమైన విషయం. ఈ షాప్కి వస్తే డ్రై ఫ్రూట్స్ సంబంధించిన ఏంటి, చాక్లెట్స్ ఏంటి, మొత్తం ఆల్ ఐటమ్స్ అన్నీ కొత్తగా ఫ్రెష్గా దొరుకుతున్నాయి. చాలా బాగున్నది, నాకు బాగా నచ్చింది ఈ షాపు. అండ్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నది. ఈ షాప్ కూడా నీట్గా పెట్టారు. మెయిన్ రోడ్ జోల్ఫాన్ రోడ్ ఆనుకునే ఉంది. అదే భీమవరంలోను జూడియో బట్టల షాప్ ఆపోజిట్లోనే ఉంది ఇది. నేను వచ్చాను, చాలా బాగున్నాయి, అన్ని ఐటమ్స్ బాగున్నాయి. ఇక్కడ నుంచి ఇక్కడే తీసుకుంటాను, చాలా బాగున్నాయి.